నారాయణపురం జంగోబాయి రాయతూ ఆనే మా భగవంతరావు పటేలు గాదివల్ గాదివల్ గ్రే నావా జై శివా ఆ మావరు ఎంపీ సాబు సోయం బాపురా ఉగునే ఆనే నావా డండాస్ ముజరా ఆనే మావరు ఊరు రఘునాథ్ మామన్ గిరే ఆనే నావా జైసేవా ఆనే మా ఊరు మొహత్ గిరే ఆనే నావా జైశేవా ఆనే మా ఊరు ఆనే ఇదు పంచన జైశేవా పంచలో ఇది నావ దండాస్ ముజరా శివా జోహార్

ಇದು ವಿಚಾರ್ಥಿ ಕಾ ಹಿಂದಳಕ ಮಾಡ್ ಸುಟ್ಕೀಗೋಷ್ಠಿ ಇದು ಗೋಷ್ಠಿ ಮಾವಾ ಮಾವ ಮಾಕುನ್ ತಲೆ ಸೂರ್ಯವಂಶಿ ರಾಜ್ಗೊಂಡ್ ನಲ್ ಇದು ಮಾಕುನು ಸೂರ್ಯ ರಾಜ್ಗೊಂಡ್ ಇದ್ದಕ್ಕೆ ಅಗಟನ್ ಮಾಕೊಂಡು ಜಗೋಬೇನ್ ರಾಯ್ತಾಳ ಕಾಲಿಕೆ ಮಾಕುನಿದು ಪೇನ್ಕು మావా డగురు పెన్తకి వే పెన్కో మావా ఉండే పెన్సా పెన్ ఉందే మాకును అది పేరు మావకి డగరే ఆనే ఇది జంగులింగురి ఇంకే పూస మానత లెంత్తా మల వీరు దీక్ష పీతె ఆ మీచోకుండా కొట్టే అత ఈనె ఈనె కొన తరాలతో మున్న ఈనె ఇన్కే మీరెంకే ఈనె మున్నే ఓచెర్ ఓచర్ ఓచెరు ఓసుండే సంకా పడికి జంగబాయి ఇంకా సముదీర్ఘత ఇది మాల్క లో ఉంది కాదు ఉంది పంత గాదు ఉంది వరవ గాదు సంత ఉంది మూడు నాలుగు గాదినాది గాది తోర్ మాల్కీ పాల్ ముందు बेसमुकाल बिरंग गाड़ी निचों गाड़ी मंतंग गाड़ी नरुस वालो भाई डगुर कटिन मंता इनके मराठो जंगलिंग को दिशा पी था इनके आतिकरे मराठो भक्ति पी था लगते माँ भक्ति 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 कर चलवे का भक्ति कर चलवे बताए कर चले चल के आज भक्ति की जगह बता के के पाजे भक्ति पाजे सक्ति पाजे आज के नहीं का पेनो रोपने నీకు వాయిశ మళ్ళా ఉన్నది గోష్ఠి మా ఊరు పెద్ద మా ఊరు అవు గోష్ఠి నిమిటో ఇంకా బానివే అంతారు అవు గోష్ఠింగిరే ఇకనా మన బాని మా ఊరు బతలి వేరు బతలు వేస్తారా మీ అది గోటి కేందోర విహానా ఉన్న ఊర తోహానా అది గోటి బై ఒకటి అందు సో మీర్త మోజన్ అది గోటితో ఉన్న వేరే విహాన ఉన్న ఊరన్ తోహానా అది గోటితో బై చోకండి గోటి అది ಮಂತ್ರ ದಿಕ್ಷ ಗಿರ್ ಚಕಟ್ಟಿ ಇಂಕ ಮಂತ್ರಿ ಗಿರೇ ಭಕ್ತಿ ರೋಹಿ ಸಕ್ರೆ ಚೇ ಆರ್ತಾ ಅಂತ ಕೂರ್ಕುನ್ ಪವಿತ್ರ ಅಂತ ಪೇನ್ ಆನೆ ಹುಂಡೆ ಮುಂದೊಂದು ಹುಟ್ಟು ಮಂತ ಮಾವ ಜಂಗುಬಾಯಿ ಜರ

ಇದು ಗೋಟಿ ಲಾಚಿ ನನ್ನ ಅಚ್ಚರಿತ ಗೋಟಿ ಮೆಹಮಾನ್ ಇದು ಗೋಟಿ ಲಾಚಿ ನನ್ಗೆರೆ ಫ್ರೆಂಡ್ ಗೋಟಿ ನಾವ್ ಕಂಸಿತ್ತೆ ಅದೇ ನಾಚಿ ಇದ್ ಗೋಟಿ ಕಿಶೋರ್ ಮಂತ ಜೈ ಶವ ಜೈ ಜಂಗು ಜೈ ಲಿಂಗು